అన్ని రైసే మొత్తం. ఏంది ఇది గోడౌనా? ఏంది? కనపడలే నాకు. అంత బియ్యం కూడా పోస్తున్నారు చూడండి. ఏం చేద్దాం చెప్పండి మీరు. ఇది ఎవరిదో గోడౌన్ కనుక్కుంటే పద్ధతి ప్రకారమే, ఆడేం లేదంటే వెళ్ళిపోదాం అంతే. వచ్చినప్పుడు మనం రెక్టిఫై చేసుకోవాలి కదా, వెరిఫై చేసుకోవాలి. గోడే చూస్తుంది ఇక్కడ ఏం జరుగుతుంది, లిఫ్ట్ మొత్తం అన్ని ఏం చేస్తామని నాకు వచ్చింది. ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్నాను.
మళ్ళీ ఆడ పసిపిల్లలు ఎక్కడానికి బస్సులు ఆపుతున్నారు మేడం.
ఉందా ఇంట్లో? యాడుందో అడుగు.
అవును, అది నేను మాట్లాడిన
హలో.
చాలా ప్రాబ్లం
అది వచ్చింది నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ ఇది మనకు వర్షం పడిందంటే అంత ఇదవుతుంది కదా.
చూడు మేడం. అవును మేడం, పాములు వస్తున్నాయి మేడం, పాములు వస్తున్నాయి.
అందరూ వద్దు, అందరు బయట ఉండండి.
వీరేంద్ర బీరేంద్ర ఇక్కడ ఉండాలి.
బియ్యము
బియ్యం బియ్యమే సార్.
జొన్నలు జొన్నలు అంటారే, బియ్యం ఇది చూడండి,
సార్ బియ్యమే సార్ మొత్తం.
లైట్లు లేవు. ఏంటి మన పరిస్థితి? 5 సంవత్సరాలు తిన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఇవన్నీ సహించాం. ఖచ్చితంగా ఇది ఎవరైతే చేసినారో, నాకు తెలిసి ఎవరు చేసినారో ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. ఇది మాత్రం సీజ్ చేయాలి వెంటనే, గోడౌన్ సీజ్ చేయాలి. ఒక్క బ్యాగ్ కూడా బయటికి పోకూడదు.
Count చేయించండి.
Please take action.
ఇప్పుడే కౌంట్ చేయించండి.
కౌంట్ చేసుకోండి, నేను ఉంటాను, కౌంట్ చేసుకోండి.
మేడం గారు ఉంటారు, కౌంట్ చేసి పంచనామా చేయండి.
ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి? వందలు వందలు ఉన్నాయి దీంట్లో. మరి ఏం చేయమంటారు చెప్పండి?
సెల్ కిందకి, సెల్ కింద నుంచి చూసినా సరేనా?
మొత్తం బియ్యమే, మొత్తం బియ్యం. ఆడ ఒక్కటి కొంచెం ఆడ కనిపిస్తుంది కాబట్టి విండో దగ్గర ఒక బ్యాగ్ జొన్నలు పెట్టినారు, మాకు జొన్నలు అని అనుకోవడానికి.
సెల్ కిందకి దించు. ఒక్క సెకండ్ ఉండు, ఒక్క సెకండ్ ఉండు.
కానీ చూడండి, వందలు వందలు. ఒక్కసారి అక్కడ చూడండి ఏంటది.
అవి సంచులు
ఖాళీ సంచులు
ఇది ఇది ఇవి ఏంది మీరు మరి చూసుకోండి ఎట్లా ఉంది చూసుకోండి.
తవుడేమో మేడం.
అవి చూడండి, అది కూడా బియ్యం, బియ్యం మొక్కజొన్న చూసుకోండి ఒకసారి, ఎంచుకోండి,
వీరేంద్ర డీటీ సార్ పిలిచిందా?
తీసుకొని కౌంట్ చేసి మీరు పంచనామా చేస్తారు.
చేసుకోండి. నేను.